ధరణి రద్దయి భూభారతి వచ్చినా కూడా భూ సమస్యలు తగ్గటం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హన్మకొండ జిల్లా ఐనవోలు మండలానికి చెందిన భూ బాధితులు కలెక్టరేట్లు నిర్వహించే ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. డెబ్బై ఏళ్లుగా సాగులో ఉంటున్న భూమికి పాస్బుక్లు ఇవ్వకుండా ఎంఆర్ఓ విక్రమ్ వేధిస్తున్నాడని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా Warangal ప్రతినిధి రాము అందిస్తారు.
ధరణి రద్దయి భూభారతి వచ్చినా కూడా భూ బాధితులు రోజు రోజుకు పెరిగిపోతున్నారు. Warangal లో నిత్యం ఏదో చోట భూ వివాదం నెలకొంటుంది. పోలీస్ స్టేషన్ల చుట్టూ, అధికారుల చుట్టూ బాధితులు ప్రదక్షిణ చేస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళకి ఎలాంటి న్యాయం జరగకపోవడంతో కలెక్టరేట్ కలెక్టరేట్లో నిర్వహించే ప్రజావాణికి కూడా వచ్చి ఫిర్యాదు చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు ఐనవోలు మండలానికి చెందిన ఇద్దరు బాధితులు ఉన్నారు. వాళ్ళ సమస్య ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు మీకు వచ్చిన సమస్య ఏంటి? ఇప్పుడు మీ అధికారులకు ఏమని ఫిర్యాదు చేస్తున్నారు?
అయ్యా, మాకు పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటి సంవత్సరంలో పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటి సంవత్సరంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారు దళిత నిరుపేద కుటుంబాలుగా గుర్తించి ఆ గ్రామంలో ఆరు వందల ముప్పై మూడు సర్వే నెంబర్లో గవర్నమెంట్ బంచరాయి భూమిని పదకొండు మందికి మనిషి ముప్పై గుంటల చొప్పున మాకు అలాట్ చేసి ఇచ్చిండ్రు అయ్యా. పంతొమ్మిది మా అవ్వ అయినా బర్ర నరసమ్మ మా అవ్వ పేరు. అప్పటి పంతొమ్మిది వందల డెబ్ పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటి నుంచి వెళ్ళి పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటి నుంచి వెళ్ళి అప్పటి నుంచి వెళ్ళి ఇప్పటి వరకు మేము కాస్తు కబ్జా చేసుకొని పంటలు పండించుకుంటున్నాం. ఆ పంటలు పండించుకునే క్రమంలో అప్పుడు అలాట్మెంట్ చేసినప్పుడు ఏం చేసిండ్రు అయ్యా, మాకు ఆ భూమి అలాట్మెంట్ చేసినప్పుడు ఈ తోక పాస్బుక్లు ఇచ్చిండ్రు అయ్యా. మాకు మా అవ్వ పేరు మీద తోక పాస్బుక్లు ఇచ్చిండ్రు, ముప్పై గుంటల తోక పాస్బుక్లు ఇచ్చిండ్రు అయ్యా. ఈ తోక పాస్బుక్లతో మేము కా పంటలు పండించుకుంటా చేసుకుంటున్నాం. అరే ఎన్ని దాదాపుగా మేము గ్రీవెన్స్ కొన్ని వందల కొన్ని పది సంవత్సరాల కానీ తిరుగుతూ ఉన్నాం. అయ్యా గవర్నమెంట్ ఏమంటుంది, పోయిన తహసీల్దారులు వీళ్ళు కలెక్టర్ గారు, అయ్యా ఏమైంది ఆ లాక్ ధర లాక్ చేసిండ్రు, మా దగ్గర ఏం లేదయ్యా, ఏమైనా ప్రభుత్వం ఏమైనా చేస్తే మాత్రం మీకు అది మీకు వెసులుబాటు కానీ దుంతాను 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 అప్పటి నుంచి మేము మరి ఎట్లా మరి కాసు కబ్జాలు ఉండే మాకు పట్టదారు పాస్బుక్ ఎట్లంటే మీరు కాసు కబ్జాలు ఉండులేయా, మీకు ఈ తెలంగాణ ఈ ప్రభుత్వం ఏమన్నా టమాటా పోయినాక మళ్ళీ మీకు పాస్బుక్లో తీసి చేస్తాం కానీ కాసు కబ్జాలు ఉండులని దాదాపుగా ఇరవై మంది తహసీల్దార్లకు తెలియదు, పది పన్నెండు మంది తహసీల్దార్లకు చెప్తూనే ఉన్నాం.
అంటే ఇప్పుడు మీరు దున్నుకుంటారా? మీ పొలం మీరు దున్నుకుంటారా?
ఆ క్రమంలో ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఇదే సంవత్సరం రెండు పదమూడు తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై ఐదు రోజున ఎస్సీ జాతీయ ఎస్టీ జాతీయ కమి ఎస్సీ ఎస్టీ జాతీయ కమిషనర్ గారు ఇదే మందిరంలో కలెక్టర్ మందిరంలోకి వచ్చిండు. వచ్చినాక ఎస్సీలకు ఎక్కడెక్కడ భూములు అన్యాక్రాంతమైతే ఏం జరుగుతున్నాయని ఆ వచ్చిన క్రమం లోపల అందే డీజీపీ గారు, ఐజీపీ గారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, వర్ధన్న ఐనవోలు మండలానికి సంబంధించినటువంటి హన్మకొండ జిల్లాకు సంబంధించినటువంటి తహసీల్దార్ గారు అందరూ ఉన్నారు. అయితే వారు వేరు వేరు సమస్యలన్నీ ఎవరి సమస్య వాళ్ళు చెప్పుకుంటుంటే నేను లేచి జాతీయ కమిషనర్ గారికి, అయ్యా నేను ముప్పై పది డెబ్బై డెబ్బై ఒకటి ఇందిరా శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఇచ్చినటువంటి పాస్బుక్తో గురి అయ్యి నేను దానితోనే కబ్జా చేసుకుంటాను అయ్యా, మరి ఎట్లా నాకు తెలంగాణ పాస్బుక్ రాలేదయ్యా అంటే వెంటనే లేచి తహసీల్దార్ గారు అయిన వాళ్ళు తహసీల్దార్ గారు లేపి విక్రమ్ గారు లేపి ఏమై ఈ సమస్య ఎప్పుడు పూర్తి చేస్తావని తహసీల్దార్ గారిని అడిగితే నేను పది రోజుల లోపల నీకు ఎండార్స్మెంట్ చేసి మీకు డాక్యుమెంట్ నేను సమర్పిస్తాను కలెక్టర్ గారికి ముందట ఒప్పుకున్నాడు.
మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి మీరు కలిసిందా?
ఎంఆర్ఓ గారు యథావిధిగా సర్వేయర్ గారిని ఆ తర్వాత మన ఎవరిని ఆర్ఐ గారిని పంపిండు. పంపి చుట్టుపక్కల రైతులందరూ కూడా తెలుసుకున్నాడు. మా చుట్టుపక్కల రైతులు ఎవరు ఖాతా ఎల్లయ్య, కుమ్మరి మా ఖాతా ఎల్లయ్య, కంజల సదయ్య, రావుల జన్నయ్య, రావుల సోమయ్య, రావుల యాదగిరి చుట్టుపక్కల.
ఇప్పుడు ఇప్పుడు మీరు పాస్బుక్లు ఇవ్వకుండా ప్రభుత్వం ఇబ్బంది పెడుతుంది. ఇదే విషయమై పలుసార్లు ఎంఆర్ ఎంఆర్ఓతో పాటు కలెక్టర్కు ఫిర్యాదు చేసినా కూడా ఇప్పటికీ పట్టించుకోవడం లేదు. గతంలో నిర్వహించిన భూభారతి రెవెన్యూ సదస్సులో కూడా దానికి సంబంధించి ఫిర్యాదు చేసాం. అప్పుడు ఎమ్మెల్యే ఎంఆర్ఓ స్పందించి మీకు తక్షణమే న్యాయం చేస్తామని చెప్పేసి టైం కూడా ఇచ్చారు. అంతకుముందు జరిగిన కలెక్టరేట్లో జరిగిన ఎస్సీ ఎస్టీ కమిషన్ ముందు కూడా దానికి సంబంధించిన నివేదిక కావాలని చెప్పేసి ఎస్సీ ఎస్సీ ఎస్టీ కమిషన్ దానికి డిమాండ్ చేయడంతో కూడా ఎంఆర్ఓ ఒక వారం రోజులు పది రోజులు గడువు కోరారు. దాని తర్వాత కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. మేము సాగు చేసుకుంటామని చెప్పేసి మేము చేసుకున్న సాగును కూడా వాళ్ళు పూర్తిగా డిస్టర్బ్ చేశారు. మేము కనులు నాటుకుంటే కనులను కూడా పూర్తిగా తొలగించి అధికారులు కూడా కబ్జాదారులకు వత్తాసు పలికే వ్యవస్థ వత్తాసు పలికే విధంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలి, సంబంధిత ఎంఆర్ఓ పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతో రాము, Mega9TV, Warangal.